అప్పుడే తెలతెలవారుతోంది. కాకులు సామూహికంగా రాగాలాపనలు చేస్తున్నాయి. పొలానికి పోయేవాళ్లు పశువుల్ని అదిలిస్తూ పరుగులెడుతుంటే అదో శోభగా ఉంది. రాజు తల మీద నుంచి దుప్పటి ముసుగు తీసి కళ్ళు చికిలించి చూశాడు. మంగళ బరబరమని గొరక చీపురుతో వీధి గుమ్మం తుడిచి పేడకళ్ళాపి జల్లి కూనిరాగాలు తీసుకుంటూ ముగ్గులు పెడుతోంది. ఇంతట్లో వెనక పెరట్లోంచి అంబా అంది గోమాత. వస్తున్నానే తల్లి, ఆగుమరి అంటూ చెంబు తీసుకుని పెరట్లోకి పరిగెత్తింది. కళ్ళు నులుముకుంటూ లేచి మంచం దిగాడు రాజు. రాజు మెల్లగా ఎవరో పిలిచినట్టయి వెనుతిరిగి చూస్తూనే బాబాయ్ అన్నాడు. నిన్ననే వచ్చావట కదూ పాపం, గుమ్మం అవతల నుంచే పలకరించాడు రంగనాథం. మంగళ ఎటుందోనని నలువైపులా పరికిస్తున్నాయి అతని కళ్ళు. లోపలికి రా గతుకుమన్నాడు రంగనాథం. లేదు నాయనా, అలా కళ్ళెం వైపు ఒకసారి అర్జెంటుగా వెళ్ళాలి. నువ్వురా పోని, అలా మాట్లాడుకుంటూ పోదాం. ఊరివాళ్లు తనని ఎలా పలకరిస్తారో, ఎలాంటి పొడుపొడు మాటలు అంటారోనని భయపడుతున్న రాజుకి రంగనాథం కంఠం ఆప్యాయత నిండినట్టుంది. తువ్వాలు దులిపి భుజాన వేసుకుని అలా వెళ్ళొస్తా మంగళ అని పెరట్లోకో కేకపెట్టి తలుపులు దగ్గరగా చేరవేసి రంగనాథాన్ని అనుసరించాడు. రాజుకి లేస్తూనే కాఫీ ఉండాలని ఎంత ఉత్సాహంతో పాలు పితకడానికి బయలుదేరిందో అంత నీరు కారిపోయింది మంగళ. పరిగెత్తుకొచ్చి తలుపు తీసి చూసింది. రాజు ఒంటరిగా వెళ్ళడం లేదు, పక్కనే ఉన్నాడు రంగనాథం. మంగళ గుండెలు దడదళ్లాడాయి. రంగనాథం నీ మీదో కన్నే సూచుతాడన్న సంగతి మర్చిపోకు అన్న చౌదరి హెచ్చరిక జ్ఞాపకం వచ్చింది. దిగాలు పడి లోపలికొచ్చేసింది. ఎనిమిది తొమ్మిది పది కూడా దాటింది. ఈ ఎండప్పుడే కరకరలాడుతోంది. రాజు జాడలేదు. వంట చేసి తయారుగా పెట్టి ఎదురు చూస్తోంది. క్షణమొక యుగంలా ఉంది. పిచ్చిదానిలా ఊరికే ఇటు అటు పచార్లు చేస్తోంది. తలుపు తోసిన చప్పుడైంది. తన కంగారు, భయం, ఆందోళన అన్నింటినీ మూటకట్టి ఓ మారుమూల కుక్కేసి, ఇంతసేపు అక్కడికి వెళ్ళిపోయావు రాజు అంది మామూలుగా. నీ ప్రతాపమంతా ఊరు వాడ ఎలా చెప్పుకుంటుందో విని సంతోషించడానికి దుమ్దుమ్లాడుతూ అన్నాడు రాజు. రాజు డొంక తిరుగుడు లేకుండా సూటిగా మాట్లాడతాడని సంతోషమే మంగకు. కాని ప్రతాపం అన్న మాట ఏంటో ఈటెలా తగిలింది. ఓహో, పోనీ సంతోషించావా? వ్యంగ్యంగా అడిగింది. ఆ దొంగ సచ్చిన గాడిద వెనక వెళుతున్నావని తెలియగానే నాకంత అర్థమైందిలే. మంగళ, ఉరిమాడు రాజు. మంచి మర్యాద లేకుండా ఏంటో వాగుడు? మర్యాద ఆ పందికొక్కుగా? రాజు, నేనెంత చదువుకోకపోయినా నాకు తెలుసు మర్యాద ఇవ్వవలసిన వాళ్ళు, ఇవ్వనవసరం లేని వాళ్ళు అని రెండు రకాలుంటారని. ముఖం ఎర్రబడింది. నోరు మూసుకో, చేసిన నిర్వాకం చాలక నోటికొచ్చినట్టు పేలపన కూడా ఎందుకు? నేనేం చేశాను మధ్యలో? కోపంగా ఎదురు తిరిగింది మంగళ. నాకంతా తెలిసిందిలే. ఆ సిగ్గుమాలిన వాళ్ళతో కలిసి నీ పరువు కూడా రచ్చకెక్కించుకున్నావు. అలా జరగడానికి నువ్వే మూల కారణమని కూడా తెలిసింది.
సంతోషం. కానీ ఇలా జరగకపోతే మరింత హీనంగా ఇంకేదో జరుగుండేది. ఇంతకీ శంఖంలో పోస్తేనే కాని తీర్థం కానట్టు ఆ దౌర్భాగ్యుడి చేత చెప్పించుకుంటేనే గాని నీకు సంతృప్తి కలగలేదన్నమాట. మంగళ గద్దించాడు రాజు. ఏం ఎందుకంత రోషం? ఓహో, మీ బాబాయ్ గారిని తిడుతున్నానా? తిట్టడమా? ముక్కలు ముక్కల కింద నరికి పాతిపెట్టినా పాపం లేదు వాణ్ణి. అయినా విను, పరువు మర్యాదగా ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతుకుతుంటే రచ్చకీడ్చి నలుగురు ముందు అవమానించాలి అనుకున్నది వాడు. తన ఎత్తు సరిగ్గా పారకపోవడం చేత, అయిన వాళ్ళు తన చేయి దాటి పోవడం చేత ఆ కక్షంతా నా మీద తీర్చుకుంటున్నాడు కాబోలు. తాటాకు చప్పుళ్లకు బెదిరే పిచ్చివాజమ్మను కాను నేను. అవునులే, నదురు బెదురు లేకుండా పెరగడం చేత ఇలా తయారయ్యావని తెలుసులే నాకు. మంగళ నోరు కట్టించడానికి రాజు వాడుకునే అస్త్రం ఇది. నువ్వు అనాథ పక్షిగా పెరిగావని గుర్తు చేయడం. మంగళ నోరు మూతపడలేదు. పౌరుషం తన్నుకొచ్చింది. నాకు తెలిసిందిలే, సూటు బూటు వేసుకుని నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుని పట్నాల్లో తిరిగినంత మాత్రం చేత వసు చెప్పినట్టు పల్లెటూరి గబ్బిలపు బుద్ధులు నీలోంచి పోలేదని ఆ మాటే వసుమతన్నప్పుడు సహించలేకపోయింది మంగళే. రాజుకి పౌరుషానికేం తక్కువ లేదు. ఓ అబ్బో, ఇప్పుడే సేమ నుంచి దిగొచ్చావుగా నువ్వు, ఇలాంటి నీతిమాలిన పనులన్నింటికీ నాయకత్వం వహించడానికి. పల్లెటూరు వాణ్ణి నాకేం తెలుస్తుంది? వ్యంగ్యంగా ఓ విసురు విసిరాడు. రాజు, తిన్నగా మాట్లాడు, నీతిమాలిన పనులెవరూ చేయలేదు ఇక్కడ. రాజు చదువు సంస్కారం ఉన్నవాడు తప్పక అర్థం చేసుకుంటాడని గౌరికి దన్నుగా చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి ఇప్పటి రాజు ప్రవర్తనని అర్థం చేసుకోలేక తికమక పడుతోన్న మంగళ కళ్ళల్లోంచి రాబోయిన కన్నీళ్లు కాస్త క్రోధ జ్వాలలుగా మారుతున్నాయి. అవునులే, సానివాడలంటా తిరిగి వాళ్ల సావాసాలు చేసి సంస్కారవంతురాలువైన నువ్వు వాటిని నీతిమాలిన పనులెందుకంటావు? మరో బాణం వదిలాడు రాజు. రాజు, బిగ్గరగా అరిచింది మంగళ. ఏం ఎందుకలా దెయ్యంలా గొంతు చించుకుని అరుస్తావు? ఉన్నమాటంటే ఉలికెక్కువని ఊళ్ళో ఇంతమంది ఉన్నారు. పిన్న పెద్ద, ఊరికి పెద్ద మునసబ్బాబాయ్ ఉన్నాడు. అయిన దానికి కాని దానికి జోక్యం కలిగించుకుని నిన్నెవడంత గొడవ చేయమన్నాడు? పెదవి కొరుక్కుంటూ నేలచూపులు చూస్తూ నిల్చుంది మంగళ. రాజన్న మాటలన్నీ తన మీద జరుగుతున్న ప్రచారాన్ని సహించలేక ప్రేమ కొద్దీ అంటున్నవే. తనను ఎవరు ఏమాత్రం చెడు మాట్లాడినా సహించలేడు రాజు అనుకుంది. అయినా ఇప్పుడు జరిగిందంతా స్థిమితంగా వివరించే పరిస్థితి దాటిపోయింది. ఒక పక్క రంగనాథాన్ని పొడిచి చంపేయాలన్నంత కోపం, మరో పక్క దేవతలా చూడబడే గౌరి మీద రాజుకి చాలా నీచ భావన కలిగిందన్న వేదన, రకరకాల దుఃఖాలన్నీ పెనవేసుకుపోయి చివరికిలా అంది. అసలు ఇంతవరకు జరగడానికి మూల కారణం నేను కాదు, నువ్వు. ఇంట్లో వాళ్ళు చచ్చారో బతికారో పట్టించుకోకుండా పెద్ద నీకే దుఃఖం ఉన్నట్టు దేశ సంచారానికి పోయావే, ఇంకెవరికీ దుఃఖం లేదనుకున్నావా? మగదక్షత లేక దిక్కుతోచక ఏడుస్తూ వేలడంత పిల్లాడు చావు బతుకుల్లో ఉండి అప్పుల వాళ్ళు మూల పీల్చుకు తింటుంటే ఒక ఆడది అత్తింటి నుండి పుట్టింటి నుండి కూడా నాన్నవాళ్లు లేని అభాగ్యురాలు ఇలాంటి రాబందులు గుంటనక్కల మధ్య ఎలా బతుకుతుందనుకున్నావు? గొడ్డు గోతులో పడితే తలక బెడ్డ వేసేవాళ్లే తప్ప తీయడానికి ప్రయత్నించే వాళ్ళుండ్రే. నీ పరిజ్ఞానం ఏమైంది? నీ సంస్కారం ఏమైంది? నీ చదువు, నీ తెలివితేటలు అవన్నీ ఏ గంగలో కలిసిపోయాయి? అంచేత ఇంతవరకు రావడానికి కారణం నువ్వే రాజు, నువ్వే.
మంగళ మాటలు శూలాల్లా గుచ్చుకున్నాయి రాజుకి. అయినా ఆ మాటల్లో ఏమాత్రం అనృతం లేదని రాజుకు తెలుసు. తన తెలివి తక్కువ వల్లనే అంతా జరిగిందేమోనన్న బాధ ఓ మూల పీడిస్తూనే ఉంది. కానీ మంగళ ముందు తను ఓడిపోయాడు అన్న నిజాన్ని మాత్రం సహించలేక సతమతమైపోతూ ఏం చెయ్యాలో ఏమనాలో, వస్తున్న కోపంలో తనను తనేం చేసుకోవాలో తోచక పిడికిళ్ళు బిగించి అసహనంగా ఇటు అటు తిరిగాడు. రాజు మనసులోని అంతర్యుద్ధం ఆమూలాగ్రంగా అర్థమైనట్లు మంగళ లోలోపల నవ్వుకుంది. వట్టి పిచ్చివాడు అనుకుంది. సరేలే, ముందు స్నానం చేసిరా భోంచేద్దుగాని అంది. ఓడిపోయిన ఆటగాడికి గెలిచిన ఆటగాడు విజయ గర్వాన్ని లోలోపల పుణికి పెట్టుకుని ఓ షేక్ హ్యాండ్ పారేసినట్టు ఫీల్ అయ్యాడు రాజు. నాకక్కర్లే అన్నాడు విసురుగా. ఏం, నాలాంటి అపవిత్రురాలు వండితే తినవా? కవ్వింపుగా సాగదీసింది. అసలింతకీ నిన్నెవడు నాకు వండి పెట్టమన్నాడు? అడగకుండా మా ఇంట్లో పనులన్నీ నిన్నెవడ చేయమన్నాడు? మా ఇల్లు మూతి మూడు వంకటలు తిప్పి ముచ్చటగా తనలో తనే నవ్వుకుంది. ఓహో, ఊపిరి తీసుకునేందుకు కూడా తమ అనుజ్ఞ కావాలి కాబోలు అంది కళ్ళు తిప్పుతూ. మరొకప్పుడైతే ఆ మాట వెనక గల భావాన్ని రాజు చదవగలిగేవాడే. కానీ అప్పుడు కేవలం పంతం పట్టుదల మీదే ఉండడం చేత, మంగళ చాలా పెంకిఘటమని మరోమారు ద్రోవపడిపోవడం చేత ఆజ్ఞ లేదు అనుజ్ఞ లేదు, ముందు నువ్వు మీ ఇంటికి పో అని కసిరాడు. గతుకుమంది మంగళ. అయినా ఆ తడబాటు పైకి ప్రదర్శించకుండా రామంబావ గౌరీ ఇది నీళ్ళే అనుకో మంగళ అనేవారు అంది బెంకంగా. ఇప్పుడు వాళ్ళిద్దరూ లేరు, ప్రస్తుతానికి ఇది నా ఇల్లు. మంగళ ఇప్పటికి తప్పకుండా కాళ్ళబేరానికి వస్తుంది అనుకున్నాడు రాజు ధీమాగా. మంగళ కదల్లేదు, మెదల్లేదు. శూన్యంలోకి చూస్తూ నిలబడింది. ఇంకొక క్షణం అక్కడ నిలబడితే తప్పున కళ్ళలోంచి నీళ్లు జారి పడతాయేమో అన్నట్టుంది. ఏం కదలవేం? ఎలాగా వెళ్ళదని మరింత ధైర్యం తెచ్చుకుని కవ్విస్తూ రెట్టించాడు. మంగళ మౌనంగా వీధి గుమ్మం కేసి నడవసాగింది. రాజు అంచనా తారుమారైంది. నిజంగా వెళుతుందేంటి చెప్పమా? కంగారు పడిపోతూ గుమ్మం దాటబోతున్న మంగళని పిలిచాడు. గట్టిగా పిలిచానని అనుకున్నాడు. అప్పటికే చెవులు దెబ్బళ్ళేసిపోయినట్టు మంగళ వెనుతిరిగి చూడకుండా పరుగు ప్రారంభించింది. ఉస్సూరంటూ ఇంట్లోకొచ్చాడు రాజు. ఇల్లంతా బోసిపోయినట్లుంది. వంటింట్లోకి వెళ్ళాడు. అక్కడ వండిన వంట ఓ పక్కన పెట్టుంది. ఓ పక్క రెండు పీటలు వాల్చి కంచాలు మంచినీళ్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎంత పొరపాటు చేశాను! లోలోపలే కుమిలిపోతూ తిండి తినడానికి మనస్కరించక ఇప్పుడు వెంటనే వెళ్ళి పిలిచిన మంగళ రాదన్న భయం పీడిస్తుంటే నీరసంగా మంచం మీద వాలాడు. రెండు జాముల వేళ మంగళ కడుపులో కరకరలాడిపోతుంది. ఓ పక్క ఎండ చురుమంటోంది. లోపల అవమానాగ్ని దహించేస్తుంది. గర్భగుడి ముందు కూర్చుంది మంగళ. కటకటాల తలుపులు వేసి పూజారి కూడా ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఎక్కడా మనిషి లేడు. అమ్మవారి విగ్రహం జాలిగా మమతగా తనకేసి చూస్తున్నట్లుంది. ఉబికుబికి తన్నుకొచ్చింది దుఃఖం. ఏడ్చి ఏడ్చి హృదయం కాస్త తేలికపడ్డట్టు అనిపించాక లేచి అక్కడి నుండి బయలుదేరింది. చెరువుకెళ్ళి కాళ్ళు చేతులు మొహం కడుక్కుని కడుపు పట్టినన్ని నీళ్లు తాగి రావి చెట్టు తిన్నె మీద మానుకానుకుని కూర్చుంది. ఏ క్షణానో చిన్న మగత పట్టేసింది.
సాయంకాలం ఇంచుమించు దీపాలు పెట్టేవేళ తలుపు చప్పుడైతే లేచి పరిగెత్తుకు వెళ్ళిన రాజు ఒక్కసారి నిరుత్సాహపడిపోయాడు ఎదురుగా నిల్చున్న వసుమతిని చూసి. నువ్వో వసు, రారా అన్నాడు లాంఛనంగా ముఖం చాటు చేసుకుంటూ. ఇప్పుడు అతనికి ఎవరు ఎదురుపడినా ఎలా పలకరిస్తారోననే భయంగా ఉంది. మంగళుందా రాజు అని వసుమతి అడిగిన తర్వాత అతడికి కొంచెం భయం తగ్గింది. అబ్బే లేదే, ఉదయాన్నే వెళ్ళిపోయింది అన్నాడు. జరిగిన గొడవంతా వసుమతికి తెలియడం రాజుకిష్టం లేదు. ఎక్కడికి? వాళ్ళింటికి. వాళ్ళింటికా? ఆశ్చర్యంగా చూసింది వసుమతి. కొంపదీసి అంతా తెలిసే ఏమీ ఎరగనట్టు అడుగుతుందేమోనని ఓ చిన్న అనుమానం వచ్చి మళ్ళీ భయపడ్డాడు రాజు. ఇంకేం ఇల్లు, ఏనాడు అమ్మేసిందిగా? ఏంటి, ఇల్లు అమ్మేసిందా? నిజమా? నెత్తిమీద పిడుగు పడ్డట్టయి అడిగాడు. అరే, ఆ సంగతి ఇంతవరకు నీకు తెలియలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉందే. అయ్యయ్యో, దానికోసం ఎంత గొడవైంది. ఆ విషయంలో ఇప్పటికీ నాన్న దగ్గర భయపడుతూనే ఉంది. అదంతా వేరే సంగతనుకో. మా ఇంటికే తీసుకుపోదామనుకుంటే రామం గౌరి దాన్ని గడప కదలనిచ్చారు కాదు. ఇవాళ కాకపోయినా నాలుగు రోజులు పోయాకైనా మంగళ ఇక్కడ ఉండవలసిందే కదా అంటూ అప్పట్నుంచి వసుమతి గుమ్మనంగా నవ్వింది. మరైతే నిన్న రాత్రి? అర్ధోక్తిలో ఆగాడు బాధగా. వసుమతి నవ్వింది. మా ఇంటికొచ్చేసి నాన్న లేస్తే ఆ ఇంటి గొడవ తెచ్చి కేకలేస్తారని భయపడి పిల్లిలా నా పక్కనే పడుకుని తెల్లారకుండా లేచొచ్చేసింది. దాని సంగతే అంతరాజు. ప్రతి వాళ్ళని ఏదో ఆట పట్టించి ఏదో చిలిపిచేష్ట చేస్తేనే గాని దానికి పొద్దు గడవదు. నిన్ను సస్పెన్స్లో పెట్టి వినోదిస్తుందన్నమాట. వినోదించడం కాదు, విలపిస్తూ ఉండుంటుంది తన ప్రవర్తనకి. తను చేసిన నిర్వాకం తెలిస్తే వసుమతి ఎంత అసహించుకుంటుందో. లోలోన మదన పడిపోతున్నాడు రాజు. మా ఇంటికి కూడా రాలేదు, ఎక్కడికెళ్ళుంటుంది చెప్పమా అంటూ రాజు ముఖంలోకి చూసి అతని కంగారుకి అసలు కారణం తెలియక ఇంకేదో ఊహించుకుని నవ్వుతూ, వచ్చేస్తుందిలే రాజు, ఊరల్లా దానికి పనులేగా, అన్నీ చక్కబెట్టుకుని వస్తుంది, ఏం కంగారు పడకు. చూడు పెరట్లోంచి ఆవు ఎలా అరుపు ప్రారంభించిందో, దానికోసమైనా ఈ వేళకొచ్చి తీరుతుంది, పాలు తీయాలిగా అంది. పెరట్లోంచి అంబాని గోల పెడుతోంది ఆవు. వసుమతి ఆ మాట అనే వరకు రాజు ఆవు సంగతంతగా పట్టించుకోలేదు. అతని దృష్టి వేరుగా ఉంది. దూడ కూడా ముద్దు ముద్దుగే ఎంబే అంటూ తల్లి దగ్గరకు చేరుకునేందుకు అతలాకుతలమైపోతుంది. నే వెళ్ళొస్తా రాజు, రేపు మా గోవింద్ వస్తున్నాడు, మంగళ రాగానే చెప్పు. ఆ అన్నట్టు వచ్చిన పనే మరిచిపోయాను. రేపు నువ్వు కూడా మా ఇంటికే భోజనానికి వచ్చేయాలి. నాన్న మరీ మరీ చెప్పమన్నారు. మంగళని తొందరగా నే రమ్మన్నాను చెప్పు, నాకు చాలా పనులున్నాయి. మంగళైతే నాకు సాయంగా కూడా ఉంటుంది. అసలే వాడు అమెరికాను చూస్తున్నాడు కూడాను. ఏర్పాట్లవి పగడ్బందీగా చెయ్యాలి, మర్చిపోకేం, వస్తా మరి అంటూ హడావిడిగా వెళ్ళిపోయింది. కత్తివేటుకి నెత్తురుచుక్క లేకుండా అయిపోయింది రాజు ముఖం. బాధగా రెండు చేతులతో చెంపలు రుద్దుకున్నాడు. ఓ క్షణం అయోమయంగా చూసి అంతలోనే ఒక నిశ్చయానికొచ్చి చెప్పులేసుకుని వీధి తలుపు గొళ్ళెం పెట్టి బయలుదేరాడు.
ఓసి నువ్వటే పెళ్ళిళ్ళ పేరమ్మా, ఇంత చీకటి పడే వరకు నీలాట్రేవు దగ్గర ఏం చేస్తున్నావు? రాజుకు చేసిన ఉపదేశం ఎంతవరకు ఫలించిందో అంచనా వేసుకుంటూ లోలోపల కుతూహలాన్ని దాచుకుని ఆప్యాయంగా అడిగాడు రంగనాథం. మంగళ నోటి నిండుగా నవ్వింది. పెళ్లి కూతుళ్ళను వెతుకుతున్నాను మావయ్య నీకోసం. ఇది వరకంటే నీకు మంచి శరీర పటుత్వం ఉండేది. గంటల కొద్దీ నిలబడి నిలబడి నీ బాధేదో నువ్వు పడేవాడివి. ఇప్పుడో పాపం ముసలాడవైపోతున్నావు. దానిమీద బోలెడు కార్యభారాలు. అందుకని మరే నేనే రోగం కుదిరిందా అన్నట్టు మరింత నవ్వడం మొదలుపెట్టింది మంగళ. పోనీ కదా అని ఊరుకుంటుంటే బొత్తిగా హద్దు పద్దు లేకుండా పోతున్నావు. నాకు పెళ్ళంటే నీ ముఖం గుంజుకున్నాడు రంగనాథం. పక్కనుంచే నీళ్ల బిందెలతో పోతున్న ఆడంగులు కిసుక్కున నవ్వుతున్నారు. అరే అంతలోనే విసిగిపోతే ఎలా మావయ్యా? నన్నెలా పెళ్ళిళ్ళు పేరమ్మా అనని అన్నావు కదా. ఆ బాధేదో నే పడతాలే. నీకు పెళ్లి కావాలి, నాకు అత్త రావాలి అని నేనెంత మురిసిపోతున్నానో నీకేం తెలుసు? వీల్లేదు మావయ్య, నీకు పెళ్లి జరిగి తీరాలి. కసిగా లోపల పళ్ళు కొరుక్కుంటూ పైకి గారం కురుస్తూ అంది. అవును బాబో, మంగం చెప్పింది కరెక్టే. మీకేటోసైపోనాది ఇంతకే? వెనక నుంచి వంత పాడాడు అప్పిగాడు సంబరంగా. చే నోర్మీ వెదవా. మంగళ ఏ ఉద్దేశంతో అలా అందో గ్రహించిన రంగనాథం కసినంతటినీ వాడి మీద కుమ్మరించి కదిలాడు అక్కడి నుంచి. నీలాటి రేవున జనం సందడి బాగా తగ్గిపోయింది. పక్షులు గూళ్లకు చేరుకుంటున్నాయి. వాటికి గూళ్ళున్నాయిగా, అందుకే అంత ధీమాగా వెళ్ళిపోతున్నాయి అనుకుంటూ మంగళ బాధగా లేచి ఆ చీకటిలో నడక ప్రారంభించింది. ఎటువైపు పోతుందో తనకే తెలియడం లేదు. మంగళ దూరాన రాజు కంఠం చెవుల్లో అమృతం పోసినట్టయింది. భరించలేని ఆనందంతో మనసు ఉబ్బితబ్బిబ్బవుతుంటే కళ్ళు మిలమిల్లాడాయి. రాజు పరుగున మంగళను చేరుకున్నాడు. ఆ వెలుగు చీకట్లలో కాసేపు ఒకరినొకరు చూస్తూ నిల్చుండిపోయారు. అప్పటి వారిద్దరి భావాలు వర్ణనాతీతమైనవి. ఇద్దరి చెవుల్లోనూ కళ్యాణరాగం మారుమ్రోగుతుంది. కాని వారి నోటొచ్చే మాటలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. ఎంత పొద్దుపోయేదాకా ఏం చేస్తున్నావిక్కడ? పదింటికి. తప్పు పనిచేసి భయపడి పారిపోయిన వాళ్లను అదిలించినట్టు జబర్దస్తీగా అన్నాడు రాజు. ఇంటికా? ఏ ఇంటికి? ఖాతరు లేకుండా అడిగింది మంగళ. మా అమ్మ మనింటికి. ఓ యబ్బో, ఏం పొత్తు, మనిల్లట మనిల్లు, నే రాను. ఏయ్ మంగళ, చెప్తుంటే నీకు కాదు, నడు ముందు. రానని చెప్తుంటే నీకు కాదు. ఏంటా మొండితనం, ఏంటా చలాయింపు? తికమక పడ్డాడు రాజు. రమ్మనప్పుడల్లా రావడానికి, పొమ్మనప్పుడల్లా పోవడానికి నేనెవరిననుకున్నావు? పొమ్మనే హక్కు లేదు రాజు నీకు అంటే అవును నిజమే అనేసేవాడేమో కూడా. కోపంలో ఏదో అన్నాననుకో, అంత మాత్రానికి ఇంత దురుస్తానవా? కోపంలో అనవలసిన మాట అనరాని మాట లేవేటి? అక్కడికి కోపం తెచ్చుకునే హక్కు నీకొక్కడికే ఉందేటి? నిన్ను మాత్రం ఎవడు తెచ్చుకోవద్దన్నాడు? ఎంత మొండి సికండివి. గౌరీ రామం బావ ఇది నీళ్ళు అనుకోమన్నారు అని సాగదీయకపోతే ఇది నా ఇల్లు, నేను కదలను, ఏం చేస్తావో చేసుకో అనలేదేమిటి పాపం, నీకు మాట్లాడడం మరొకరు చెప్పాలా అంటూనే మంగళ ఏమి అనుండాల్సిందో చెప్పాడు.
ఎక్కడ అగురించావురా రంగనాథం? రాజు ఏమంటున్నాడో వింటే ఉరేసుకుని చద్దువేమో నువ్వు, పీడ వదిలిపోను. మంగళ మనసు ఆనందంగా కేరింతలు కొడుతోంది. పోయిన పొద్దు చాలనేదేమిటింకా మీనమేష లెక్కబెడుతున్నావు, నడు నడు అంటూ మెదలకుండా నుంచున్న మంగళ చేయి పుచ్చుకుని బరబరా లాక్కుపోయాడు రాజు. ఉద్ధరిస్తున్నట్టుగా కదిలొచ్చింది మంగళ. పొద్దున్న వేసిన కంచాలు పీటలు అలాగే ఉన్నాయి. అంటే రాజు కూడా తినలేదన్నమాట. చిచ్చి, ఎంత పాపిష్టితను. రాజు చెప్పినట్టు అనే ఉండాల్సింది. వెదవ మట్టి బుర్రకి తోచి చేస్తుందా ఏమన్నానా? బాధగా అటే చూస్తూ నిలబడింది మంగళ. ఓ పక్క కడుపులో కాలిపోతుంటే ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, పెట్టు ముందు అంటూ పీట మీద చతికిలబడి చొరవగా తనువు వడ్డించడం ప్రారంభించాడు రాజు. చల్లారిపోయిన పదార్థాలన్నీ ఎంతో కమ్మగా ఉన్నాయనిపించి ప్రీతిగా తినేశారిద్దరు. ఆ చెప్పడం మర్చిపోయాను, రేపు చౌదరి గారి గోవింద్ వస్తున్నాడట. వసుమతి సాయంకాలం వచ్చి చెప్పింది. నిన్ను చాలా తొందరగా రమ్మంది ఇప్పుడే. రేపు మనిద్దరికీ భోజనాలు కూడా అక్కడే. ఆ అన్నట్టు ఈ వేళకి వెళితే వెళ్ళావు కానీ రేపటి నుంచి రాత్రిపూట వాళ్ళింటికి వెళ్ళొద్దు. పంట ఏపుగా ఎదిగొచ్చింది, పొలంలో ఎవరైనా కాపు ఉండడం మంచిది. నేను ఎలాగా అక్కడే ఉండాలనుకుంటున్నాను రాత్రులు. ఏదో హడావిడి పడుతున్నట్లు గబగబా చేయి కడిగేసుకుంటూ అన్నాడు రాజు. అంటే రాజుకన్నీ తెలిసిపోయన్నమాట. ఉదయం అలా కసిరి పొమ్మన్నందుకు పాపం ఎంత బాధపడ్డాడో ఏమో. మంగళకు ఆనందంతో ఉక్కిరిబిక్కిరై పొలమారింది. రాజు పీట మీద నుంచి లేవబోతూ ఒక్క క్షణం మంగళ ముఖంలోకి దీర్ఘంగా చూసి అదేదో చాలా రహస్య విషయంలా అన్నాడు. చూడు మంగళ, నువ్వు నన్నేమన్నా ఎన్ని కొంటి పనులు చేసినా నేను ఏమనుకోను. కానీ నలుగురు నీ గురించి చెడుగా చెప్పుకుంటే విని మాత్రం సహించలేను. అది జ్ఞాపకం పెట్టుకో చాలు. రాజు అన్న మాట సగం సగమే బోధపడినట్లు అనిపించింది మంగళకి. ఆ బోధపడని సగభాగం పెద్ద ప్రశ్న గుర్తులా తలలో నిలిచిపోయింది. ఆ రోజు చౌదరి గారిల్లు పెళ్లివారిల్లులా కళకళ్లాడుతోంది. గుమ్మాలన్నింటికీ మామిడి తోరణాలు కట్టి పసుపు కుంకాల బొట్లు తీర్చిదిద్దారు. ఎటు చూసినా ఎవరి ముఖాల్లో చూసినా ఆనందం తాండవమాడుతోంది. చౌదరి అయితే పాతికేళ్లు వెనక్కిపోయి పరువంలో ఉన్నవాళ్ల అతి చలాకీగా వీళ్లకి వాళ్ళకి పనులు పురమాయించుకుంటూ ఇల్లంతా కలియి తిరుగుతున్నాడు. కొడుకు పెద్ద డాక్టరై అమెరికా నుండొచ్చాడు. ఆ పాలెం మొత్తానంత చదువుకున్నవాడు, విదేశాలు తిరిగొచ్చినవాడు లేడు మరి. రాజు కూడా చౌదరి వెంటే తిరుగుతున్నాడు. అతనికి చౌదరి వ్యక్తిత్వం మీద ఎనలేని గౌరవం. దిక్కు మొక్కు లేక దెబ్బ కొట్టుకుపోడుండాల్సిన పొలం అతని ఔదార్యం వల్లనే ఈరోజు పచ్చని పైరుతో కళకళ్లాడుతోంది. ఏదో చేశానన్న భేషజం కూడా అతనిలో మచ్చుక్కైనా కనిపించదు. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అంటూ సకల చివాట్లు పెట్టగల చనువుంది అతనికి. అయినా కిమ్మనలేదు. ఊరంతా ఉడుకుడుకు చేస్తున్న గౌరి గురించి అతను పల్లెత్తు మాట అనలేదు. తనకు తానుగా ఆ విషయం కదిపితే ఏమనేవాడో తెలీదు కానీ గౌరి ప్రసక్తి వస్తే చౌదరి ముందు ఎలా నిల్చోవాలి అని భయపడిన రాజు అతని విషయాలే తీసుకురాకపోవడం మరింత ఆనందంగా ఉంది.
ఇంటికప్పుడే పెళ్లి కళొచ్చేసినట్టుంది కదరాజు? లోపల పొంగు దాచుకోలేక పైకి అనేశాడు చౌదరి. ఎందుకు రాదండి, గోవిందు వసుమతికి ఎలాగో తొందరలోనే పెళ్ళిళ్ళవుతాయిగా, తాను అతని సరదాను పంచుకుంటూ అన్నాడు రాజు. మరి మంగళ సంగతి వదిలేశావేం? గుట్టిగడిగాడు చౌదరి. రాజు ఏమంటాడోనని మంగళ కిటికీ వెనక పొంచి నిల్చుంది. ఆ పిల్లకి పెళ్ళిళ్ళు చేయించడమే తప్ప చేసుకోవడం చేత కాదండి. అలా అంటున్నప్పుడు రాజు ముఖం ఎలా ఉందో చూడాలనిపించింది మంగళకి. కానీ రాజు వెనుతిరిగి కూర్చున్నాడు. చౌదరి పకాలన నవ్వాడు. ఇది చేసుకునేదేమిటో, గట్టిగా పట్టుకుని మెడల వంచి మూడు ముళ్ళు వేసేయడమే. చౌదరి మాటకు రాజు కూడా నవ్వుతున్నాడు. మంగళ మనసు నెమ్మదించింది. రాజు, మూడు పెళ్లిళ్ళు ఒకే పందిరి కింద జరగాలి. ఊరు ఊరంతా మారుమోగిపోవాలి. గోవింద్కప్పుడే సంబంధం సిద్ధంగా ఉంది. ఇంకా ఏదో అంటూ పొంగిపోతూ చౌదరి చెప్పుకుపోతుంటే పొంచి వింటున్న మంగళని చెవి పట్టుకుని వెనక్కి లాగాడు గోవిందు. కెవ్వు మనబోతే ఇష్ అని నోరు మూస్తూ, ఇప్పుడు చెప్పు కృష్ణ ఎలా ఉంది అన్నాడు చెవి వదిలి. అంతవరకు రహస్యంగా మాట్లాడడానికి అతనికి సందు దొరకలేదు. ఓ పక్క భోజనాలు సిద్ధమవుతుంటే అమెరికా నుండొచ్చిన అన్నగారికి అయ్యో మళ్ళీ ఇండియాలో పడ్డామే అన్న బాధ కలగకుండా ఉండడం కోసం భోజనం దగ్గర ఎలాంటి ఏర్పాట్లు చెయ్యాలా అని చూస్తోంది వసుమతి. ఎలాంటి అవాంతరాలొచ్చినా ఇంతవరకు నీ మీద ఆశతోటే పాపం బతుక్కొస్తోంది. ఇకపై ఏమవుతుందో తెలీదు మరి. అంటే ఆశ్చర్యంగా అడిగాడు గోవిందు. ఇప్పుడు నాన్న చెప్పిన మాటలు వింటే నాకు భయంగా ఉంది. పొన్నవలస జమీందారు నీకు పిల్లనిస్తామని వచ్చాడట. చూడబోతే నాన్నకి నచ్చినట్టే కనిపిస్తోంది. ఏం జరుగుతుందో మరి. మంగళ, ఎక్కడికి పోయావే? డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి గోల పెడుతోంది వసుమతి. అంతా భోజనాన్ని కూర్చున్నారు. వంటవాడు పాపయ్య గోవింద్ వస్తున్నాడని వసుమతి కుట్టించిన బట్లర్ డ్రెస్లో ఇమడలేక నానా అవస్థ పడుతూ వడ్డిస్తున్నాడు. ఇదేమిట్రా ఈ వేషం? చౌదరి ఆశ్చర్యపోయాడు. మన గోవింద్ బాబు కోసమని వసుమతమ్మ కుట్టించింది బాబు, సంతోషంగా చెప్పాడు పాపయ్య. ఏంటి నాకోసమా? హడలిపోయినట్టు ముఖం పెట్టాడు గోవిందు. చే ఊరుకోరా, వాడికి తిన్నగా చెప్పడం రానంత మాత్రాన నువ్వేం వేషాలేయక్కర్లేదు నవ్వింది వసుమతి. అసలింతకీ ఇన్నాళ్లుగా అమెరికాలో ఉన్నది నువ్వా వసుమత అని అనుమానం వస్తోంది నాకు అని రాజు జోక్ చేస్తే ఉబ్బి తబ్బిబ్బయింది వసు. ఎరా, ఇక నీ సంగతేంటి? పొన్నవలస జమీందారు నీకు పిల్లనివ్వాలని మహా మోజుగా ఉన్నాడు. పిల్ల చదువుకుంది, తెలివైంది, అందమైందిను. ఫోటో కూడా పంపించారు. సాక్షాత్తు పార్వతీదేవిలా ఉంది. ఎల్లుండి ఉదయాన్నే ఎనిమిది గంటలకు వస్తామని, వీలైతే పెద్దల మధ్య ఓ మంచి మాట మాట్లాడేసుకుందామని నిన్ననే మనిషిని కబురు పెట్టారు. నీకు కూడా ఏమీ అభ్యంతరం ఉండదన్న నమ్మకంతో సరే అన్నాను. అంచేత నాన్న, నా పెళ్లికేం తొందరిప్పుడు? నోట్లో పెట్టుకున్న ముద్ద మింగలేక అవస్థపడుతూ అడిగాడు గోవిందు. ఏమన్నావ్? ఇన్నేళ్లొచ్చి ఇంకా తొందరలేదు గదిమాడు చౌదరి. గబగబా నాలుగు పంక్తులు రాసేసి కవర్లో పెట్టాడు గోవిందు. మంగళ, చిన్న ఉపకారం, ఇది ఎలాగైనా కృష్ణకిచ్చొస్తావా? నెమ్మదిగా ప్రాధేయపడ్డాడు. ఓహో, రాయబారమా? గోవిందు, నాకిక చాలా భయంగా ఉంది. ఎవరికీ చెప్పనని నీకు మాటిచ్చాను కదా అని ఇన్నాళ్ళు నోరు మూసుకున్నాను. కానీ నాకు మోసం చేస్తున్నట్టే తోస్తోంది ఇదంతా. ఇక ఈ ముసుగులో గుద్దులాట మంచిదని తోచడం లేదు స్థిరంగా అంది మంగళ.
ఏం చేయమంటావు, మరో మార్గం లేదు. నాన్న మాటలు విన్నావుగా. నువ్వు విదేశాలు కూడా వెళ్ళొస్తున్నావు, ధైర్య సాహసాలు ఎక్కువవుతాయేమో అనుకున్నా. నా అంచనా తప్పన్నమాట. అంత మాత్రాన నేను పిరికివాణనుకోకు మంగళ. ముందుగా తెలిస్తే చాలా రసాభాస అవుతుంది. ఇప్పుడు పెళ్ళైపోయాక నన్నేమీ చేయలేరు. కాకపోతే నాలుగు కేకలు వేస్తారంతే. అందుకే రేపు రాత్రికల్లా కృష్ణని సిద్ధంగా ఉండమను. ఎల్లుండి రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకుని వెంటనే తిరిగి ఇక్కడికే వస్తాం. ఈలోగా వచ్చిన వాళ్ళు వాళ్ల మానాన పోయారా సరే సరే, లేదా మమ్మల్ని చూడగానే పోతారు. ఇంకేమీ గొడవ ఉండదు. వద్దొద్దు, అలా వద్దు, ఇంకేమీ ఆలోచించు. ఇక ఆలోచించేదేమీ లేదు. ఇదొకటే సరైన పద్ధతి. ఈ పెళ్లి జరగాలంటే మరో గత్యంతరం లేదు. ఏ కారణం చేతనైనా రసాభాస అయిందా కృష్ణ ఊరేసు చేస్తుందని నువ్వే చెప్పావు. వెళ్ళిరా ముందు ప్లీజ్ అంటూ గెడ్డం పట్టుకుని బ్రతిమలాడాడు గోవిందు. కృష్ణవేణి పరిస్థితి జ్ఞాపకం వచ్చేసరికి మంగళనోరు మూతపడింది. విధిలేనట్టుగా ఉత్తరం అందుకుని నెమ్మదిగా ఎవరికీ తెలియకుండా బయటపడింది. వెళ్ళినంత ఆత్రంగానూ తిరిగొచ్చింది కూడా. ఏం ఏమైంది, ఏమంది కృష్ణ అంటూ ప్రశ్నలు కురిపించాడు గోవిందు. ఏమనాలో అదే అంది గోవిందు. కృష్ణకి నీ మీద కావలసినంత నమ్మకముంది, గౌరవం ఉంది. కానీ నీ భార్యగా తప్ప మరొకలా ఈ పాలెం పొలిమేరలు దాటలేనంది. అసలే హీనంగా చూడబడుతోన్న వాతావరణంలో పెరిగి అలా లేచి రావడానికి మహాపరాధం చేసినట్టుగా ఉందట. అంచేత తన మనస్సంతృప్తి కోసమైనా సరే తను తల్లిగా చూసుకునే సర్వమంగళాదేవి సన్నిధిలో మెడలో పసుపుతాడు వేసి భారీగా నీ వెంట తీసుకువెళ్ళమని బతిమాలుకున్నానని చెప్పమంది. అటుపై నీ ఇష్టం. గోవిందు కాసేపు దీర్ఘంగా యోచించాడు. ఓ నిశ్చయానికొచ్చి బింకంగా తలాడించి మంగళ చెవిలో ఏదో చెప్పాడు.